దేశ రాజధాని ఢిల్లీలో రోజు రోజుకు గాలి నాణ్యత క్షీణిస్తుంది. దీపావళి పండుగ రోజు నుంచి కాలుష్యం ఏమాత్రం తగ్గడం లేదు. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో 370కి పైనే నమోదవుతుంది. చాలా ప్రాంతాల్లో 350కి పైనే AQI నమోదైంది. ఈ కాలుష్యానికి పొగమంచు తోడైంది. దీంతో రోడ్లు కనిపించడం లేదు. జనం, వాహనదారులు అవస్థలు పడుతున్నారు. గాలి పీల్చుకునేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఢిల్లీవాసులు. ఇక ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదని ఆరోపిస్తున్నారు జనం. ఊపిరి పీల్చుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఢిల్లీలో గాలి కాలుష్య తీవ్రత తగ్గడం లేదు. పైగా రోజు రోజుకు పొల్యూషన్ పెరుగుతోంది. దీంతో ఢిల్లీ ప్రజలు ఊపిరి పీల్చుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని రోజులుగా కాలుష్యం విపరీతంగా పెరుగుతోంది. జనం ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవడం లేదని పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు హస్తినావాసులు. ఇండియా గేట్ దగ్గర చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఆందోళనలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాలుష్య తీవ్రత వల్ల చిన్నారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు ఆందోళనకారులు. ప్రతి ముగ్గురు చిన్నారుల్లో ఒకరి ఊపిరితిత్తులు దెబ్బతింటున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. స్వచ్ఛమైన గాలిలో పెరిగే పిల్లలతో పోలిస్తే వీరి జీవితకాలం దాదాపు 10 సంవత్సరాలు తక్కువగా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. అనుమతి లేకుండా ఆందోళన చేస్తున్నారని ఇండియా గేట్ దగ్గర పలువురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
हमारा एक ही मुद्दा है, वो है साफ हवा का। और ये प्रॉब्लम बहुत सालों से चल रही है, लेकिन कोई एक्शन नहीं लिया जा रहा है। ये हमारे कॉन्स्टिट्यूशनल राइट्स का वायलेशन है और कोई ना कोई एक्शन लेना जरूरी है। हम 10 साल से इस बात से जूझ रहे हैं। हर बार हमें कुछ ना कुछ बोल के टरका दिया जाता है, लेकिन कोई किसी को नहीं पड़ी है सिटीजन्स की हेल्थ की, सिटीजन्स के राइट की। It is a violation of Article 21, our right to life. We don't have clean air to breathe. मुझे नहीं पता हम किस चीज का इंतजार कर रहे हैं और हम क्यों नहीं एक्शन ले रहे हैं। यहाँ पे इतनी सारी पुलिस खड़ी है, यहाँ पे पीसफुल प्रोटेस्ट चल रहा है, लेकिन हम लोगों को धक्के मार के निकाला गया है, लोगों को घसीटा गया है, बसों में भरा गया है। हमें प्रोटेस्ट करने का भी अधिकार नहीं है। ये हमारे आर्टिकल 19 का भी वायलेशन है। ये गांधी का देश है, यहाँ पे हम पीसफुल प्रोटेस्ट भी नहीं कर सकते हैं। ये कोई पॉलिटिकल मैटर नहीं है, ये साफ हवा की बात है। अगर हम इस बारे में भी बात नहीं करेंगे तो हम किस बारे में बात करेंगे? हमारे सामने धक्के, मुझे धक्का मारा गया है। क्या ये समझाने का तरीका होता है? धक्के मार के घसीट के लेके गए हैं लोगों को, यंग चिल्ड्रन। ये कोई समझाने का तरीका होता है? और क्या समझाना चाहते हैं ये पुलिस जो यहाँ पे खड़ी है, इनको नहीं दिख रहा है क्या कितना पोल्यूशन है?